భారతదేశంలో వస్తున్న ఒక నిశ్శబ్ద మార్పు కడుపు రగిలిపోతుంది చాలామందికి, వణుకు పుట్టేస్తోంది. అమెరికా, యూరప్ దేశాలకు అదే మండిపోతుంది. భారతదేశం ఎట్లాంటి పిలుపులు ఇవ్వాల, కానీ అజర్బైజాన్కి పర్యాటకుల సంఖ్య తగ్గిపోయింది, టర్కీకి పర్యాటకుల సంఖ్య తగ్గిపోయింది, అమెరికాకి వెళ్దాం అనుకున్న వాళ్ళ సంఖ్య తగ్గించేసుకున్నారు వాళ్ళ ఓవర్ యాక్షన్తో. అంటే బతిన్లాడి లేదంటే కనుక కాళ్ళ ఏళ్ళ పడే రోజులు పోయినాయి. నిశ్శబ్ద బహిష్కరణ. ఇప్పుడు తాజాగా అమెరికన్ ప్రొడక్ట్స్ విషయంలో కూడా అట్లాగే జరుగుతుంది. వాళ్ళ కూల్ డ్రింకులు, వాళ్ళ ఆహారాలకు సంబంధించి నిశ్శబ్దంగా ఇక్కడ ఎవడు ఏదో సోషల్ మీడియాలో ఒకటార పిలుపులు ఇచ్చుకున్నా అక్కడ ఎవడు పెద్దగా స్పందించట్లే. కానీ వినియోగం తగ్గిపోయింది, వాడకం తగ్గిపోతుంది. క్రమంగా భారతీయులు దేశభక్తిని పెంచుకుంటున్నారు. ఎవరు చెప్పక్కర్లా, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని వాళ్ళు జస్ట్ అవాయిడ్ it అంతే. ఆ.